హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? అంత మంచేనా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకు పొడి. మునగాకు పొడి ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందల మునగాకులో ఏమేం విటమిన్స్ ఉన్నాయో చూద్దామా? మునగాకులో vitamin A, C, B1, B2, B3 ఖనిజాలు ఉన్నాయి. అలానే కాల్షియం, ఐరన్, మెగ్నీషియం మరియు యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇది రోగ నిరోధక శక్తిని పెంచి ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. గుండె ఆరోగ్యంగా ఉండేలా నియంత్రిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. రక్తహీనతతో పోరాడి మరియు ఎముకలను బలపరుస్తుంది. దీనితో రోగ నిరోధక శక్తి చాలా ఉంటుంది దీనిలో. ఇక క్యాన్సర్ వంటి వ్యాధులను నివారించడానికి సహాయపడుతుంది. ఇలాగా మనకు ఏ విధంగా తీసుకున్నా కూడా మునగాకుతో చాలా లాభాలు ఉన్నాయి. ఇక మునగాకు పొడి ఎలా చేసుకోవాలంటే, మునగాకును మంచిగా ఇలాగ తుంచుకొని ఒక 3-4 సార్లు శుభ్రం చేసుకొని నీళ్ళు లేకుండా ఒక పొడి క్లాత్లో ఒక మొత్తం తడి లేకుండా మంచిగా ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. అసలు తడి ఉండకూడదు, ఎందుకంటే నిల్వ ఉంటుంది. ఒక 1 మంత్ అయినా కూడా ఈ మునగాకు పొడి అస్సలు ఖరాబు కాదు. అందుకని మనం ముందు జాగ్రత్తగా ఒక రోజు నైట్ మొత్తం ఫ్యాన్ కింద ఆరబెట్టామనుకోండి, తడి లేకుండా ఉంటుందన్నమాట. ఇక కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, ఇలాగా శనగపప్పు కూడా వేసుకోవచ్చు, ఇందులో మినపప్పు కూడా వేసుకోవచ్చు.
జీలకర్ర, ధనియాలు,
నేను చెప్పడం మర్చిపోయాను, ముందునే నువ్వులను డ్రైగా వేయించాను, దోరగా వేయించుకోవాలి. సిమ్లో మాత్రమే ఈ ప్రాసెస్ చేయాలన్నమాట. ఇక ఇదిగోండి ఆయిల్లో జీలకర్ర, ధనియాలు, శనగపప్పు వేసాక వెల్లుల్లి రెమ్మలు 2 పిరికిళ్ళు వేసుకున్నాను. అంటే ఒక 3-4 పెద్ద సైజు వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటే మంచిగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక వీటిని పక్కకు తీసుకుందాము. నువ్వులు ఇవన్నీ చల్లారేలోపు ఈ ఎండుమిర్చిని కూడా వేయించుకుందాము. ఎండుమిర్చిని బాగా రోస్ట్ చేసుకోకూడదు, నల్లగా అయిందనుకోండి చేదు వస్తుంది అన్నమాట. మీడియం సైజులో ఇలాగా పొడి పొడిలాడుతూ ఉంటే చాలు, వేగినట్టే. ఇక తీసేసుకొని చల్లారనిద్దాము. ఇక మునగాకును కూడా ఆయిల్ వేస్తూ ఎంతలా అంటే సిమ్లో మాత్రమే, కింద అడగంటకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ దగ్గరనే ఉండి సిమ్లో మాత్రమే ఈ ప్రాసెస్ చేసుకుంటే టేస్ట్ కమ్మగా ఉంటుందన్నమాట.
ఇక అదే కడాయి.
ఇదిగోండి మరి కొంచెం ఆయిల్ వేసి మునగాకును ఇదిగోండి పొడి పొడిలాడుతూ ఉండాలి, అస్సలు తడి ఉండకూడదు. చూడండి ఇలా ఉన్న మునగాకును వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే పొడి ఇట్లా చేత్తో నలిపితే ఇట్లా పొడి అవ్వాలన్నమాట. అంత మంచిగా ఫ్రై చేసుకుంటేనే నిలువుగా ఉంటుంది. అసలు ఒగరు ఉంటుంది అనుకున్నాను కానీ తింటుంటే చాలా టేస్టీగా ఉంది. వేడివేడి అన్నంలో ఈ మునగాకు పొడి ఇంకొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా టేస్ట్ అయితే బాగుంది నిజంగా. అసలు చేదు అనే మాట కూడా లేదు. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్టీగా కుదురుద్ది. మీరు కావాలనుకుంటే నువ్వుల ప్లేస్లో పల్లీలైనా వేసుకోవచ్చు, కాకపోతే నువ్వులు కూడా బలం కదా ఎముకలకు, అందుకని నేను నువ్వులు వేసాను. ఇదిగోండి చూస్తే చాలా ఉన్నట్టు కనిపిస్తుంది కానీ ఫ్రై అయితే కొంచెమే అవుతుంది అన్నమాట. ఫ్రై మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా నిమ్మతంగా సిమ్లో మాత్రమే ఫ్రై చేసామన్నమాట. ఇది మిక్సీ పట్టే ముందల ఒక హాఫ్ అన్ అవర్ ముందర ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, అన్ని పదార్థాలు మంచిగా చల్లారుతాయి అన్నమాట. ఇదిగోండి కింద మాడకుండా ఇలా మాత్రం ఫ్రై చేసుకోవాలి. ఇలా వేంపుతుంటే కొంచెం ఇట్లా సౌండ్ వస్తుంది అన్నమాట. ఆ సౌండ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో కరివేపాకు పొడి కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను మళ్ళీ ఇంకోసారి చేసి చూపిస్తాను, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడి ఇడ్లీలోకి దోశలోకైనా బాగానే ఉంటుంది. వగరు అనేది లేనే లేదు. అంటే మనం ఆకు చాలా ముదిరింది తీసుకోకూడదు, కొంచెం లేతగా ఉన్నదైతేనే మనకి వగరు అనేది తెలియదు. ఈ మునగాకు తినడం వల్ల చాలా ఆరోగ్యకరం కదా. ఇక మనం పిల్లలకు కూడా ఇలా ఇచ్చేసినా కూడా చాలా కమ్మగా తింటారు. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. పిల్లలకు కూడా చాలా బలం కదా, అలవాటు చేస్తే మంచిది. ఇలాంటి ఆరోగ్యమైన పదార్థాలు పిల్లలకు అలవాటు చేస్తే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు కదా. ఇక ఇదిగోండి మంచిగా ఫ్రై చేసుకున్నాము. కింద అడగంటకుండా ఇలాగా సౌండ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూపిస్తాను చూడండి, ఇలా చేత్తో నలిపితేనే పొడిలా అయ్యేంత వరకు ఇదిగోండి ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎలా ఫ్రై అయిపోయిందో. ఇలా ఉంటే చాలు, ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఫ్రై చేసుకున్న మరీ మాడినట్టు ఫ్రై చేసుకున్న కమ్మగా ఉండదన్నమాట. ఇందులో మాత్రం కంపల్సరీగా కొంచెం చింతపండు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి తగ్గంత ఉప్పు వేసుకోండి. ఇక అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పౌడర్లా చేసుకొని ఇక మంచిగా కలుపుకోవాలంతే. ఇక చాలా ఈజీ ప్రాసెస్, కాకపోతే హెల్త్ మాత్రం చాలా హెల్తీగా ఉంటుంది ఈ పొడి తినడం వల్ల. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే కామెంట్ రూపంలో చెప్పండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
నేను చేసిన ప్రాసెస్లో.
ఈ మునగాకు పొడి ట్రై చేయండి. 1 మంత్ అయినా పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చిన రెసిపీస్ ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి. నేను హెల్తీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో సింపుల్ వేలో చెప్తాను. ఇంకా మరెన్నో ఇలాంటి ఆరోగ్యకరమైన వీడియోస్తో మీ ముందుకు వస్తుంది ఈ మీ Divya. Thank you, thank you so much.